హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు. ఇది మన గుంటూరు సిటీలో అండి, కృష్ణానగర్ అండి, గుంటూరు. చాలా ప్రైమ్ లొకేషన్ అండి గుంటూరుకి. బిల్డింగ్ చూడొచ్చు అండి, ఇదేనండి building, G plus one building అండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఇది మొత్తం వచ్చేసి నూట ముప్పై మూడు గజాలు వస్తుందండి. ఈస్ట్ ఫేస్ వస్తుంది. రోడ్డు కూడా చూడొచ్చు, చాలా పెద్ద రోడ్డే ఉందండి. గుంటూరు సిటీలో వస్తుందండి ఇది. రోడ్డు చూడొచ్చు. ఇది బృందావన్ గార్డెన్స్ మెయిన్ రోడ్ అండి, నారాయణ కాలేజ్ దగ్గర అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి కోటి పదిహేను లక్షలు అండి. బ్యాంక్ వేలంలో వస్తుంది. ఇది మనం రెంట్స్కి ఇచ్చుకోవచ్చు కూడా అండి. గుంటూరు సిటీలో అంటే వస్తుంది, చాలా మంచి రేటుకి వస్తుంది. అది కూడా జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. ఎవరికన్నా కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా dream house associates కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయొచ్చండి, లేదా వాట్సాప్ చేయొచ్చండి. అలాగే మరెన్నో properties కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.